ఏపీ అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగియనున్నాయి. ఉదయం 11:30 అసెంబ్లీ ప్రారంభం కానుంది. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఇవాళ కొనసాగనుంది. ఎమ్మెల్యేలుగా జీవీ ఆంజనేయులు, పితాని బాలకృష్ణ, వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. శాసనసభ్యుల ప్రమాణం అనంతరం స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం కానుంది. ఉదయం 11 గంటలకు సభాపతిగా అయ్యన్న పాత్రుడిని అధికారికంగా ప్రకటించనున్నారు. అయ్యన్న తరపున టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా 3 సెట్లు దాఖలు చేయగా టీడీపీ తరపున లోకేష్, అచ్చెన్నాయుడు, జనసేన తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్, బీజేపీ తరపున మంత్రి సత్యకుమార్ యాదవ్లు పాల్గొన్నారు. సెట్లు మూడైనా నామినేషన్ ఒక్కటే కావడంతో అయ్యన్న పాత్రుడి ఏకగ్రీవ ఎన్నిక ఖరారైంది. ఏపీ అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగియనున్నాయి. ఉదయం 10:30 అసెంబ్లీ ప్రారంభం కానుంది. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఇవాళ కొనసాగనుంది. ఎమ్మెల్యేలుగా జీవీ ఆంజనేయులు, పితాని బాలకృష్ణ, వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. శాసనసభ్యుల ప్రమాణం అనంతరం స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం కానుంది. ఉదయం 11 గంటలకు సభాపతిగా అయ్యన్న పాత్రుడిని అధికారికంగా ప్రకటించనున్నారు. అయ్యన్న తరపున టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా 3 సెట్లు దాఖలు చేయగా టీడీపీ తరపున లోకేష్, అచ్చెన్నాయుడు, జనసేన తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్, బీజేపీ తరపున మంత్రి సత్యకుమార్ యాదవ్లు పాల్గొన్నారు. సెట్లు మూడైనా నామినేషన్ ఒక్కటే కావడంతో అయ్యన్న పాత్రుడి ఏకగ్రీవ ఎన్నిక ఖరారైంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి రెండో రోజు ఉదయం 10 గంటల 10:30 గంటల తర్వాత సమావేశం ప్రారంభం కాబోతున్నాయి. ఆ తర్వాత నిన్న పెండింగ్ లో ఉన్నటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేయలేదో వారితో ప్రమాణ స్వీకారం చేయించేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. నిన్న 172 మంది శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు మూడో రోజు ముగ్గురు రెండో రోజు సమావేశాలు ముగ్గురు శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీంతో వారితో ప్రమాణ స్వీకారం చేయిస్తారు ప్రొటెం స్పీకర్. ఆ తర్వాత ప్రొటెం స్పీకర్ సంబంధించినటువంటి ప్రక్రియ ముగిసిన తర్వాత స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక జరగనుంది. ఇప్పటికే అధికారికంగా అయ్యన్న పాత్రుడు ఎన్నిక లాంఛనమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో అధికారికంగా అయ్యన్న పాత్రుడికి సంబంధించినటువంటి నియామకం జరిగేటువంటి ప్రొసీజర్ జరుగుతుంది. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక తర్వాత సభ్యులు ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతారు, అభినందనలు తెలుపుతారు. ఆ తర్వాత సభ నిరవధికంగా వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. ఉదయం 11 గంటల తర్వాత సభాపతిగా అయ్యన్న పాత్రుడు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. ఆ తర్వాత అధికారికంగా స్పీకర్ కి సంబంధించినటువంటి బాధ్యతల స్వీకరణ చట్ట ప్రకారం జరగాల్సినటువంటి ప్రక్రియ అంతా కొనసాగుతుంది. ఆ తర్వాత అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాలు జరగాల్సినటువంటి అంశాలు, చర్చించినటువంటి అంశాలు, ఇప్పటికే ఈ అసెంబ్లీ సమావేశాలు పాలకవర్గం ఎన్నికైన తర్వాత 2 రోజుల పాటు నిర్వహించినటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాలు పూర్తిగా సభ్యులకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారోత్సవం, అదేవిధంగా స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ రోజు జరిగేటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హాజరు కావటం లేదు. ఆయన పులివెందులకు సంబంధించినటువంటి టూర్ ను ఖరారు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఈ రోజు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ కి సంబంధించినటువంటి ఎంపిక లాంఛనం కాబోతుంది. Varalakshmi.
Right Harish, thank you.